రంపచోడవరం నియోజకవర్గంలో bjp నాయకులు ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. అరకు పార్లమెంట్ bjp ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత, రంపచోడవరం ఎమ్మెల్యే Tdp ఉమ్మడి అభ్యర్థి శిరీష నియోజకవర్గంలో ప్రచారం ప్రారంభించారు. ముందుగా సీతపల్లి గ్రామంలో శ్రీ గడి బాపనమ్మ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారికి నూతన వస్త్రాలు సమర్పించి అనంతరం ప్రచార ర్యాలీలో పాల్గొన్నారు. ప్రచారంలో ఉమ్మడి పార్టీలకు చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంది ఈరోజు భయపడి బయటికి రావడానికంటే చాలా మంది మాకు భయపడుతున్నారు, బెదిరిస్తున్నారు అని చెప్పిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. అక్కడ సెంటర్లోనూ భయపడుతున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారినే భయపెట్టడానికి ట్రై చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారిని భయపెట్టడానికి ట్రై చేస్తున్నారు, అలాగే bjp నాయకుల మీద కూడా అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఇవన్నిటి నుంచి విముక్తి జరగాలంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎంతో సుఖంగా ఉన్న జీవితం, చక్కగా షూటింగ్లు చేసుకుంటూ ఏసీ రూముల్లో ఉండగలిగిన పరిస్థితి. అలాంటిది ఆయన రాష్ట్రం కోసం ఒక ముందడుగు వేశారు. ఈరోజు మనకి మన రాష్ట్రంలో ఒక కూటమి ఏర్పడింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జీవితంలో చాలా సంతోషకరమైన జీవితం ఉన్నా కూడా ప్రజల కోసం ఆ జీవితాన్ని మనందరి కోసం ఈరోజు వారికున్న స్వార్థాన్ని, వారికున్న స్వప్రయోజనాన్ని అన్నిటినీ పక్కన పెట్టి కొన్ని వందల మంది ఈ రోజు త్యాగం చేసి ఈ రోజు మనం అందరం కలిసి ఒక యుద్ధం చేస్తున్న పరిస్థితి ఈ రోజు ఉంది.